गोलगप्पा।
పుచ్కా, పుచ్కా అంటారు, గోల్గప్ప అంటారు, పానీపూరి అంటారు.
पानी बतासा।
పానీ బతాసా కౌన్ సా లాంగ్వేజ్ మే?
एमपी में।
ఎంపీ మే పానీ బతాసా అంటారంట దీన్ని. ఇలా అనమాట. మనం మాత్రం పానీపూరి అంటాం కదా. Super super super. పూరీలు లేవు కానీ ఇదే గ్లాసులో పోసుకొని తాగాలనిపిస్తుంది.
मैम, पानी मत गिरा देना मुंह में से।
Super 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 super. Hi yes, hi yes, hi yes, hi yes, hi yes. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. నాకు ఎంతో ఇష్టమైన ఐటెం, నాకే కాదు 99% వాళ్ళకి ఇష్టం. కాకపోతే కొన్నిసార్లు బయట తినాలనిపించదు, ఇంట్లో చేసుకోవడానికి రాదు, కొంచెం కష్టమైంది అనమాట. కాకపోతే రాని వాళ్ళకి మాత్రమే కష్టమైంది, వచ్చిన వాళ్ళకి సులభమే. ఇంతకీ దేని గురించి చెప్తున్నానంటే అందరికీ పసందైన, చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఏంటంటే గోల్గప్ప పానీపూరి ఈరోజు చేయబోతున్నాను. కాదు, చేస్తూ ఉంటే చూపించబోతున్నాను. కానీ బడా హవా. పూరా గరం है. సో ఈరోజు ఎలా చేయాలి, దానికి ఏమేం కావాలి, ఇదిగో అన్నీ అయితే రెడీ చేసేస్తున్నాము. ఇంకా ప్రీతిని అడిగి తెలుసుకొని, ప్రీతి చేస్తుంటే మనం వీడియో తీసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవటమే. అవో ప్రీతి, రెడీ? ప్రీతి కరెంగే?
Ready ready. हाँ, लेकिन पहले मुझे वो बताओ। हाय व्यूअर्स,
అందరూ
ఎలా ఉన్నారు?
అందరూ ఎలా అందరూ ఎలా ఉన్నారు అని అడుగుతోంది మనందరినీ.
ये बोलना बताओ पहले।
హమ్ బహుత్ అచ్చా హై.
ओके।
ठीक है।
बहुत अच्छे हैं।
क्या क्या चाहिए बताओ।
आज गोलगप्पे बनाने के लिए।
ఇప్పుడు మనము వీటికి కావాల్సినవి ఏమేమి కావాలి అంటే ఆలుగడ్డ ఆల్రెడీ మేము ఉడికిచ్చేస్తున్నాము. తర్వాత బఠానీలు తెల్లవే తీసుకున్నాను నేను, ఆల్రెడీ ఉడికిచ్చేస్తున్నాం వీటిని కూడా. చింతపండు, బెల్లం, తర్వాత కొంచెం కిస్మిస్, అరటిపండు, పచ్చిమిర్చి, పచ్చిమిరపకాయ, అల్లము, ఇది వచ్చి జీలకర్ర, ఇంగువ, కొత్తిమీర, అర కేజీ ఉప్మా రవ్వతో చేస్తున్నామండి మేము. సో అర కేజీ ఉప్మా రవ్వ, ఇది వచ్చి పుదీనా, ఇప్పుడు ఈ ఉప్పు, ఇంకా నూనె అవన్నమాట కావాల్సినవి. ఇప్పుడు ఎలా చేయాలా అనేది చూపించేస్తాము ఒక్కదాని తర్వాత ఒకటి. ఇంకా వాటితో పాటు ఇది మిరియాలు, గరం మసాలా, కొంచెం లవంగాలు, తర్వాత ఇది మన ఏంటి మన అజువాయ్ ఏమంటాం దీన్ని, ఏమంటాం వాము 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 ఇవి కూడా తీసుకున్నాం అనమాట. ఆల్రెడీ ఇక్కడ ఏంటి స్వీట్ చట్నీ చేయడం కోసం అని చెప్పి అరటి పండును కట్ చేస్తాము. ఇవి ఇందా చూపించేసాను కదా. ఎండు ద్రాక్ష. నూనె బాగా వేడెక్కిందనమాట. అప్పుడు వేడి వేడి నూనెని ఇక్కడ రవ్వ వేస్తున్నాం చూసారా, రవ్వలో కొంచెం వేసుకోవాలా క్రిస్పీ పూరీల కోసం. కిత్నా డాల్నా హై थोड़ी मर्जी से
डालते रहना है, डालते रहना जब तक उसका लड्डू बनेगा हाथ से। अभी तो ये गर्म है ना, ऐसे करके
అచ్చా, కలిపితే ముద్ద ముద్ద అవ్వాలంటండి. అప్పటి వరకు ఎంత పడుతుందో అంత నూనె అయితే వేసుకోవాలి.
बाइंड बाइंड होना
స్పూన్ సే కరేగా ఉధర్ సే दे दो.
ये गर्म है ना, ये थोड़ा गर्म है,
వేడిగా ఉంది కదా, కలపడం కొంచెం కష్టంగా ఉంది. కానీ వేడి వేడి నూనె మాత్రమే వెయ్యాలంటండి. కానీ బయట అమ్మేవి ఇంత ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మన చపాతీ ముద్దలాగా చేసుకోవాలి.
थोड़ा थोड़ा।
ఇప్పుడు దీన్ని ఇలా ఉంది కదా, ఇలా కలిపాం కదా, దీన్ని ఇప్పుడు ఒక అరగంట మూత పెట్టి వదిలేయాలన్నమాట. వదిలేసిన తర్వాత దాన్ని బాగా మళ్ళీ చపాతీ ముద్దలాగా చేసి దాన్ని పూరీలు చేస్తాం. అంటే ఆ నీటిలో ఇప్పుడు ఇది నానుతుందన్నమాట. అప్పుడు మూత పెట్టి ఒక అరగంట వదిలేయాలి. అంతలోపల మనం పానీ కావాల్సిన పానీ స్వీట్ చట్నీ చేసుకుందాం. ఇప్పుడు మీ తీపి చట్నీ కోసం ఒక గ్లాసు నీళ్లు తీసుకుంటున్నాము. చింతపండు వేస్తున్నాము. తర్వాత దీంట్లోంచి గుజ్జు తీయాలన్నమాట. కొంచెం ఉడికింది. ఇప్పుడు వేడివేడి నీళ్ళు వేస్తే మనకు పల్పు తీయడం ఈజీ అవుతుంది కాబట్టి ఇంకా బస్న బంద్.
నెక్స్ట్ ఉడికిచ్చున్న ఉల్లగడ్డలను స్టఫింగ్ తయారు చేస్తున్నాం అనమాట. ఉడికిచ్చిన బఠానీలు ఏ అందాజ్ సే లే సక్తా హై నా, ఐసా ఇత్నా మెజర్.
थोड़ा भी चलेगा, ज़रूरी नहीं है, थोड़ा भी।
మన ఇష్టం అండి, ఇవి ఇన్నే వేయాలి, ఇవి ఇంత చేయాలనేది ఏం లేదు. ఇప్పుడు జీలకర్ర కొంచెం ఇలాంటి ఒక చిన్న మనం ఏంటో తవా అయినా లేదా కడాయిలో అయినా కానీ దాన్ని కొంచెం అలా అలా వేయించి వేయించుకున్న ఇంగువ, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు,
टेस्ट अनुसार।
మీకు ఎంత కావాలో అంత. ఇది స్టఫింగ్ అండి. చింతపండు గుజ్జుని ఫిల్టర్ చేస్తున్నాం. చింతపండు గుజ్జు తీసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం మళ్ళీ ఒక కడాయిలో వేసేస్తున్నాం. దాన్ని చింతపండు ఎంత తీసుకుంటామో దానికి డబల్ బెల్లం.
देखिए
కోయి బాత్ నహీ, కోయి బాత్, కోయి బాత్ నహీ.
ये रखूँ ये
ఇందాక జీలకర్ర దంచిందే వేసే సబ్ डालो, ये निकाल डालो इसमें.
मसाला,
గరం మసాలా
लौंग,
2-3,
अजवाइन,
వాము కొంచెం,
अदरक,
అల్లం కొంచెం అలా అలా దంచిందనమాట, కొంచెం చిన్న ముక్క కట్ చేసుకున్న పండిన అరటిపండు, కిస్మిస్.
बनाना,
దీన్ని బాగా ఉడికించాలి.
taste according to taste.
కారపొడి కొంచెం,
देखिए बॉयल आएंगे इसमें, बॉयल आने के बाद ये रेडी है।
కొంచెం మంట పెద్దది పెట్టేసి 2-3 పొంగులు వచ్చేలేక ఇది రెడీ అయిపోద్ది అనమాట. ఇప్పుడు మనం పానీ కోసం నీళ్ళు ఉంటాయి కదా, పుల్లటి నీళ్ళు, కొత్తిమీర,
थोड़ा थोड़ा डाल दीजिए, बाद में दोबारा कर देंगे।
పుదీనా, పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర, వీటిని మిక్సీ వేసేసుకొని పేస్ట్ చేసుకోవాలి. బాగా పొంగేసింది కదా, ఇంకా మంట తీసేస్తున్నాను. Ready, sweet chutney ready. ఇక్కడ పానీ కోసం మిక్సీ వేసేసాను. దీన్ని ఇప్పుడు నీళ్ళలో కలుపుతాం. పూరికి పానీపూరికి పానీ కావాలి కదా, దానికోసం అన్నమాట నీళ్లు తీసుకున్నాం ఇన్ని. దాంట్లో ఇప్పుడు మిక్సీ వేసుకున్నాం కదా, కొత్తిమీర, పుదీనా అవన్నీ ఇలా ఫిల్టర్ చేసేస్తున్నాం. స్పూన్ చక్కరు. ఇందులో ఏం వేస్తున్నాం? హింగ్,
क्या बोलते हो उसमें, क्या बोलते हो तेलुगु में? इंको इंगुआ।
ఇంగువ, ఇంగువ వేసాము. ఓయమ్మా, మరి మనకు పుల్లగా ఉండడం కోసం కిత్నా నింబు,
तीन तीन नींबू।
3 నిమ్మకాయలు వేస్తున్నాం.
नमक भी नहीं डाला मैंने।
ఉప్పు వేయట
स्वाद अनुसार।
స్వాదానుసార్. ఇంచిన జీలకర్ర పొడి.
पूरा मटका ही उठा के डाल दिया। ऐसे करो, बहुत अच्छी खुशबू आ रही है, ऐसे बोलो।
Super super super. పూరీలు లేవు కానీ ఇదే గ్లాసులో పోసుకొని తాగాలనిపిస్తుంది. షురూ కర్, షురూ కర్. మెత్తగా అయిందా? గట్టిగానే ఉంది, గాఢ అయినా.
टाइट है।
దీన్ని ఇప్పుడు మనము చపాతీ పిండిలాగా ముద్ద చేయాలి. ఇది కొంచెం కష్టం, కానీ ఇంత ఓపిక ఎవరు చేసుకుంటారో తెలియదు కానీ
రెడీమేడ్ వచ్చింది.
ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ఉంటారుగా మనలాంటి వాళ్ళు.
నూనె బాగా వేడెక్కాలి. తేజ్ గరం నాయన.
चेक कर रहे हो?
Testing testing testing. ఈ కాలు నొప్పి ఒకటి కొంచెం. ఏమో మరి కొంచెం లావంటే మళ్ళీ పొంగవేమో.
से अच्छा
क्या करते हैं इसे?
टक।
अपने नखून से दिखाते ना।
नहीं।
नहीं, नखून से वो दिखाते ना इसे। साउंड।
बेटी अंदर जा।
साउंड बनाने की जगह नहीं रही।
अरे लो बैटरी है ना। पता है लास्ट टाइम हम बड़ा पूरी आया था, बड़ा पूरी।
देखो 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 देखो।
<laughs> बड़ा पूरी आया था ना। చాలా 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 బాగుంటుంది. ఈ పూరీలు నేను అంతకుముందు కూడా తినున్నాను కదా, ఇవి ఒక 20, 30, 40 అలా వెళ్ళిపోతాయి పొట్టలోకి. నిజంగా చాలా బాగా కుదిరింది. ఇలానే ఇలానే ఎలా చూపించాము అలానే ఓపికగా, అంటే మీరు దీంట్లో వాటరు, స్వీట్ చట్నీ ముందు చేసి పెట్టేసుకొని పూరీలు మాత్రం వేరే రోజు చేసి, లేదంటే పూరీలు ఒక రోజు చేసేసుకోండి. అవి టైట్గా బ్యాగ్లో పెట్టేసినా కానీ ఉంటాయి, ఒక 10-20 రోజుల వరకు కూడా ఉంటాయి, ఏం కావన్నమాట. తర్వాత మీకు ఓపిక ఉన్నప్పుడు ఈ చట్నీలు తయారు చేసుకొని తిన్నారు అంటే ఇంకా చెప్పలేం అనమాట. నిజంగా ఒకసారి చాలా బాగుంటుంది. ఇంకా మిగతా వాళ్ళని కూడా అడుగుదాం ఎలా ఉన్నాయని. इसको क्यों निकाला? ठीक है।
कितना कट करोगे आप? एक एक एक। अरे <laughs> ये क्या था? सब्र नहीं हो रहा है। और ईटिंग फर्स्ट।
గీవే అంటదిలే.
<laughs> फटा हुआ।
अभी बताओ कैसे, थोड़ा सा टेस्ट करके बताना है। शुरू शुरू।
पानी नहीं मिला मुझे, पानी नीचे ही रह गया।
ఇది ఎవరికి ఇవ్వబడవు.
తెలుసు, అందుకే తీస్తున్నా.
ఏందబ్బా పానీపూరీలు వేరే వాళ్ళకి ఇచ్చేది?
కానీ
అది ఎవరికైనా ఈ బుద్ధి వేస్తుందా?
అందులో హోమ్ మేడ్. No way.